అక్క, ఎక్కడ తీసారు చీర?
ఆ, రామ్మ.
చాలా బాగుంది అక్క.
ఇది నేను ఎప్పుడో పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అయింది రామ్మ.
ఆ. ఉహుం.
కుట్టుకున్నాను, నా చేత్తో చక్కగా కుట్టుకున్నాను.
ఉమ్. చాలా బాగుంది, లైస్గా ఉంది.
ఈ నైస్గా ఉందా?
ఉమ్.
పూసలు ఇందులో ఇది చిప్పులో పూస పెట్టాలన్నమాట.
ఉమ్. ఉమ్. ఉహుం.
పూస పెట్టి ఇదంతా చీర అంతా కుట్టడానికి నెల రోజులు పట్టింది రామ్మ నాకు. నెల రోజులు. చూసావా చీర ఎంత మంచి కలర్ఫుల్గా ఉందా లేదా?
ఉమ్. కలర్ఫుల్గా ఉందక్క.
ఆ, కలర్ఫుల్గా ఉంది.
ఉమ్.
ఇగో పళ్ళుకి వేసాను, పళ్ళుకి వేసాను, ఇలా క్రాస్ లైన్లో వేసాను అనమాట మొత్తం.
ఉమ్. చాలా బాగుంది. చీరకి వంకాయకి పుచ్చుంది, చీరలో అంచుంది.
ఉమ్, ఉమ్. ఆహా, ఆ, ఆ, ఆహా.
ఆ? ఏంటి విమానంలో మంచు ఉంది. నా మాట వినకపోతే పడుతుంది పంచ్.
పంచ ఉంది. ఆహా, ఆహా.
ఉమ్. ఉమ్. సరే, ఇంకేముంది, అంతే.
ఇంకేటుంది? ఉమ్, అంతే.